నమస్తే, welcome to Mega nine T V. This is Akshaya. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మినీ బైపాస్ సమీపంలో మందుబాబు వీరంగం సృష్టించాడు. మద్యం మత్తులో యువకుడు కార్ డ్రైవ్ చేస్తూ ప్రహారీ గోడను, హ్యాండ్ పంపును ఢీకొట్టాడు. దీంతో కారు అదుపు తప్పి పక్కనే ఉన్న డ్రైనేజీ కాలువలోకి దూసుకెళ్లి ఇరుక్కుపోయింది. గాంధీనగర్కు చెందిన రవి అనే యువకుడు మద్యం మత్తులో డ్రైవింగ్ లైసెన్స్ సైతం లేకుండానే కారును నడిపారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. బాధితులు తమకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా ఆవేదన చెందుతున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేస్తున్నారు.
ఏం ఇబ్బందిలే. టెక్నాలజీ మారిందా? ఏదన్నా జేసీ పోతుంది, లాగేస్తే ఫ్యాన్ గంట రాదు, వచ్చేస్తుంది. ఏం రాదు, రౌండ్ అయిపోద్ది. దానికి జేసీబీ ట్రైన్ ట్రైన్ చేసి లాగేస్తాం.
పది పది పదకొండు గంటలప్పుడు ఆ కారు యాక్సిడెంట్ కారు. అతను డ్రైవరు డ్రైవర్ ఓనర్ తెలియదు మాకు. అతను ఫుల్ తాగి వచ్చి ఇంటి మీదకి వచ్చి పొలాయి మా గోడ పట్టుకొని కాళ్ళు పడిపోయాడు అంతే. మాకు నష్టపరిహారం కట్టేయాలి. అది తాగి తోలాడు అతను. తాగి తోలడం తప్పు.
ಇಲ್ಲ సార్, మేము మా కొడుకు ఏమో అటు బయట పూర్వం పోయిండు, అయితే గుద్దేసిండు. అదే సార్, ఏం లేదు, ఏదో తప్పు అయిపోయింది, మాకు క్షమించని చెప్తాను అంతేనా.